ఫ్రెండ్స్, మన భారతదేశంలో మూడో అత్యధికంగా వాడే ఆయిల్ వచ్చి సన్ఫ్లవర్ ఆయిల్. అంటే మీకు ఎడిబుల్ ఆయిల్లో ఫస్ట్ ప్లేస్లో వచ్చి పామ్ ఆయిల్ ఉందండి వాడకం, రెండోది సోయా, మూడోది వచ్చి సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది. కానీ ఈ సంవత్సరం మనం ఎక్కువ పెద్ద మొత్తంలో సన్ఫ్లవర్ ఆయిల్ అనేది మనం విదేశాల నుంచే దిగుమతి చేసుకోవాలి. మన భారతదేశం ఎక్కువ ఇంతకుముందు ఉక్రెయిన్ నుంచి కొనేదన్నమాట ఈ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది. అదే పామ్ ఆయిల్ వచ్చేటప్పటికి అంటే మీకు ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ ఇటువంటి చోట నుంచి మీకు పామ్ ఆయిల్ అనేది మనకి భారతదేశంలో దిగుమతి అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆయిల్ ప్రొడక్షన్లో మీకు ఒక 30% కూడా లేదన్నమాట ఇండియాలో. మిగతా మొత్తం కూడా విదేశాల నుంచి మనకి దిగుమతి చేసుకోవడమే. దానికే ఈ బిజినెస్ అనేది చాలా బాగుంటుంది. అది మాత్రం కాదు, కంటిన్యూగా ఉంటుందన్నమాట బిజినెస్ అనేది. దీంట్లో ఫెయిలియర్ వచ్చే అవకాశాలే లేదు. మీ ప్రాంతంలోనే మీరు అంటే మీకు జార్స్ కావచ్చు, 1 లీటర్ బాటిల్ కావచ్చు, పౌచెస్ కావచ్చు, అంటే మీకు లీటర్ ప్యాకెట్లు వస్తాయి కదా అవి కావచ్చు, అవి మార్కెటింగ్ చేయొచ్చండి. మీకు 95 నుంచి 97 ఇక్కడ చూడండి, ఆయిల్ రేట్లు అనేది నిరంతరం కాదు. అంటే ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను కదా, ఈ వీడియో మీరు చూస్తున్న రోజు అంటే ఈ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో ఒక 2-3 రోజుల్లోనే ఆయిల్ రేటు ఒక 2 రూపాయలు తగ్గొచ్చు, 10 రూపాయలు పెరగొచ్చు అన్నమాట. ఇవన్నీ మనం దిగుమతి చేసుకుంటున్నాం కనుక ఎప్పుడు ఏ రేటు ఉంటుందో ఎవరు చెప్పలేము. సడన్గా పెరుగుద్ది, సడన్గా తగ్గుద్ది, ఓకేనా? సో నేనేమంటున్నానంటే మనం లీటర్కి జస్ట్ 2 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా చాలు, 2-3 రూపాయలు మార్జిన్ పెట్టుకున్నా చాలండి. ఇప్పుడు 95కి ఇస్తున్నారంటే దానిపైన ఎంఆర్పి 125 ఉంటుందన్నమాట. 125 అంటే ఎవరు కూడా ఎంఆర్పి ధరకు అమ్మరు, తగ్గించే అమ్ముతారు. అది అన్ని కామనే. మనం డిమార్ట్లో తీసుకున్నా కూడా రేట్ ఎంఆర్పి చాలా ఎక్కువ ఉంటుంది, డిస్కౌంట్ రేట్ అని తగ్గించి ఇచ్చుంటారు. కనుక ఎటువంటి ఇబ్బంది లేదండి మీకు. అంటే ఇప్పుడు మనం ఒక లీటర్కి 3 రూపాయలు పెట్టుకున్నా కూడా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రోజుకి 2000 లీటర్లు మార్జిన్ పెట్టుకుంటే, అంటే 2000 లీటర్ సేల్స్ పెట్టుకుంటే 3 రూపాయల చొప్పున మార్జిన్ పెట్టుకోండి, 6000 రూపాయలు, నెలకి 1,80,000. ఆ 1,80,000లో మనం ఏం తీయాలంటే షాప్ రెంట్ తీయాలి. అంటే మనం స్టాక్ పాయింట్ పెడతాం కదా, అది 20,000 రూపాయలు తీసేద్దాం, ఓకేనా? 20,000 తీసేసుకున్న 1,00,000 రూపాయలు అంటే మీకు 1,60,000 రూపాయలు ఉంటుంది. ఆ 1,60,000లో కరెంట్ బిల్, ఒక ఇద్దరు స్టాఫ్, ఇవన్నీ 60,000, మొత్తం 80,000 తీసేద్దాం, 1,00,000 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. మంచి ప్రాఫిట్. 2000 లీటర్ పర్ డే అనేది చాలా చాలా తక్కువ అన్నమాట సేల్స్ అనేది. నేను చెప్పేది ఒక టౌన్ని టార్గెట్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ సన్ఫ్లవర్ ఆయిల్కే మారుతున్నారు. ఫ్రెండ్స్, మీరు అమ్మాల్సిందల్లా ఒకటి, అంటే మీ దగ్గర లీటర్ పౌచెస్ ఉన్నాయి కదా, ఆ పౌచెస్ ఉండాలి. నెక్స్ట్ ఒక లీటర్ బాటిల్స్ ఉన్నాయి ఉండాలి, 5 లీటర్స్ది ఉండాలి. మీకు 15 లీటర్ ఇది మీకు టిన్ వస్తుంది కదా, సో 15 కేజీలు టిన్ను అవి ఉండాలన్నమాట. సో అన్ని మార్కెటింగ్ చేయాలి. ఏది కావాలి అనుకున్న వాళ్ళు అవి తీసుకుంటారు.
ఒకటి, మీరు షాప్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా సిటీలో రోడ్ ఫేసింగ్ ఉండేదే తీసుకోండి, రోడ్ లోపలికి ఉండేది తీసుకోవద్దు. కొత్తగా వ్యాపారంలో దిగాలి అనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ దగ్గర నుంచి వచ్చి తీసుకొని వెళ్తారు. నెక్స్ట్, బయట ఒక బ్యానర్ పెట్టండి, అతి తక్కువ ధరకే సన్ఫ్లవర్ ఆయిల్ ఇవ్వబడును అని బిజినెస్ చేసే వాళ్ళకని. ఎందుకంటే తెలియాలి కదా జనాలకి, మార్కెటింగ్ ఎంత మీరు చేసుకుంటే అంత మంచిది. చూడండి, డిమాండ్ ఎక్కువ ఉంది, సప్లై ఇండియాలో లేదు, తక్కువ ఉంది, 30% ఉంది. మొత్తం విదేశాల నుంచే దిగుమతి చేసుకోవడం. కనుక ఇటువంటి వ్యాపారాలు చాలా బాగా ఉంటాయి. అదే డిమాండ్ ఎక్కువ ఉండి సప్లై కూడా విపరీతంగా ఉంటే అప్పుడు ఫెయిల్ అవుతాం మనం. సో పెద్ద పెద్ద వాళ్ళు అదాని నుంచి అందరూ ఈ బిజినెస్లో ఉన్నారంటే చూసుకోండి. ఎందుకంటే ఎవరు కూడా ఇప్పటివరకు ఫెయిలియర్ అయ్యింది లేదు. మీరు ఒకసారి ఒక స్టాక్ పాయింట్ తీసుకోండి, ఏ బ్రాండ్ తీసుకోవాలి అనేది ఫస్ట్ రీసెర్చ్ చేయండి. ఓకే, మీకు మీరు హైదరాబాద్ నుంచి అయినా పెద్ద మొత్తంలో తెచ్చుకోవచ్చు, కాకపోతే మినీ లారీ అయినా తెచ్చుకోవాలి. లోడ్ అనేది ఒక రోజుకి ఒక లారీ లోడ్ దిగే అంటే వ్యాపారం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. మన ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, లారీ లోడ్ డైలీ దిగేది. కనుక ఇది మంచి బిజినెస్, దీంట్లో రీసెర్చ్ చేసి చెప్తున్నాను. చాలామంది చెప్తుంటారు, కొంతమంది ఒక ప్యాకెట్ అంటే మీకు లీటర్ మీద 50 పైసలు వస్తాయి, 30 పైసలే వస్తాయి, మేము 30 సంవత్సరాల నుంచి ఈ బిజినెస్లో ఉంటున్నాం తెలుసా, నీకేం తెలుసా అని. నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళని వదిలేయండి. వాళ్ళు 30 సంవత్సరాలు కాదు 100 సంవత్సరాలు అయినా అలానే ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి అవగాహన ఉండదు, రీసెర్చ్ చేయరు. కనుక ఎవరు 20 పైసలు 50 పైసలకి ఎవరు వ్యాపారం చేయట్లేదండి. మంచి లాభాలు ఉన్నాయి, ఖచ్చితంగా దిగండి, లక్షల్లోనే ప్రాఫిట్ ఉంటుంది.